అగో మనిషి రాళ్ళ పట్నం పోతుండు రా రాజు మల్లయ్య.
ఆగో కానాడు దేవరాజు మల్లికార్జున జోగిత వనము లోపలికి పోయి జోగిత వనము లోపల సురపారకము తీసుకొస్తానా. జోగిత అన్న వేడికి రామో రామ, జోగిత అన్న వనం వేడికి రామో రామ, జోగిత వనం సురపారకం.
ఉన్నది.
ఆ ఒక ఏడు బాండవులు సురపారకంగా.
తే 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 పైసలు తే.
ఏంది పైసలు?
పైసలు పైసలు ఉండే కాళ్ళు పైసలు లేకపోతే కాళ్ళు లేదు.
పైసలు నా దగ్గర ఏడున్నదా పైసలు? పెయ్యంత కొట్టినా పేరు కొక్క కొత్త రూపాయి లేదు నా దగ్గర.
నీ పేరు అంటే పేరు కొత్త రూపాయి లేకపోతే రూపాయి లేదు, కాళ్ళు లేదు ఏం లేదు. పో.
అయ్యో జర పోయా, దేవాల దేవతలు ఎదురు చూస్తున్నారు అక్కడ.
ఇగో కొయ్యి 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 అంటున్నావు.
కళ్యాణం చేసుకుంటే వాళ్ళకి ఏదైనా ఒక ఇంది బింది పెట్టాలా. ఆ
ఇగో ఈ బుంగ ఈ బుంగ ఎనిమిది వందలు. ఈ బుంగ ఇది అన్ని బుంగ మా ఆయన బుంగ.
ఎంత?
దీనికి తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు.
దీనికి ఓ దీనికి ఏం వందలే. ఓ లాద బుంగ లాద బుంగ పడుకుంది రెండు వందలు అంతే.
రెండు వందలు. సరేనయ్యా, నువ్వు ఇన్ని రేట్లు చెప్తున్నావు కానీ నా దగ్గర మాత్రం రూపాయి కొత్త లేదు.
నీ దగ్గర పైసలు లేకపోతే కలిగా
అక్కడ దేవతల కూర్చున్న పెట్టి వచ్చిన నేను ఎలవల కింది బింది పెట్టాలా అని పెద్దల పుణ్యం మీ తాతల మోక్షమయ్యా.
పెద్దలకు పుణ్యం తాతల మోక్షం అంటే ఇచ్చడో లేడు. బిడ్డ మేము సుట్టికమై వచ్చినాం ఇక్కడ మాకు ఎన్ని దగ్గర వస్తున్నాయి మాకు ఎరికే.
సరేనయ్యా, నేను ఏదైనా ఒక అనుమానం పెట్టిపోతే మరి పోతావా? ఈ బాణలు ఏడు బాణలు సురపానకం ఇస్తావా?
ఏదైనా ఏదైనా కుదబెట్టిపోతే పక్కా వస్తా.
పెట్టన్నా? అని భగవంతుడి దగ్గర ఏమి లేకుండా అయిపోయింది. కానీ అది బంగారు కూర విషం దేవుడు ఏమచ్చనే మల్లన్నా, బంగారు కూర విషమైన గారి గమనాల దగ్గర ఊదబెట్టబట్టే దేవుడు. బంగారు కూర విషమైన గారి గానాడు గమల వాళ్ళ దగ్గర ఊదబెట్టిండు. ఏడు బాణల సురపానకం తీసుకున్నారు. మరి సురపానకం తీసుకొని ఎర్రర్రే ఎల్లి పొంగ గానాడమైన ముక్కారు మూడు అడుగులు వేసిన మల్లన్న ఏమనుకున్నాడు? మరి రానున్న కాలం లోపల కళ్ళ కలియో పుట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది, నెలెత్తి నెలకు నాలుగు కాండాలు పుట్టవంత ఉన్నది, మానవులు పుట్టవంత ఉన్నది. మరి రేప రేపటికల్లా పైసలు లేకపోతే ఏదైనా ఒక కుదబెట్టుకొని ఇదే దేవతలే కుదబెట్టిరు, మీరు మానవులు కుదబెట్టరా అంటారు కావచ్చు.
కాని పిల్లగా కుమ్మరి నారాయణ గారు కనుకనే ఎల్ల ఎల్ల వీరయ్య మంకాయి కామరాతి దేవన్న పేరు మీద నూట పదకొండు రూపాయలు సమర్పించింది. వారికి ఒకటి లక్షమాయి పట్టింది బంగారమాయి. ఎప్పటికి వాళ్ళు నీళ్ళ భాగ్యాలు ఓరి కోటి పరిగెత్తి కోవళ్ళు వెలుగనాయి. ఓ రామ అగో దేవాన దేవతలు దేవగిరి నాగులు వాళ్ళందరూ వెలుగుండని ఓ రామ రామ. ఆ భగవంతుడు రారాజు మల్లయ్య మనిషెట్టి రాజుల పట్టణం లోపల సురాపానికలు తీసుకొని బంగారు కోరవిషం ఉదయొచ్చిందట.
చలో చలో
ఆనాటి గౌళ్ళవారి కాలములుగా సత్యవంతులు తాడి చెట్టు గాని ఈత చెట్టు గాని వంగు అంటే వంగే లేవంటే లేచేది. ఈ బంగారు కోరవిషం కొంట ఈ తాడి చెట్టు మొగుల్లోపల పెట్టిందట కానాడు మనిషెట్టి రాజుల పట్టణముల. ఈ సురాపానం పట్టుకొని భగవంతుని ముందరికి వచ్చిండు. అయ్యయ్యో చివరికల్లా కానాడు భగవంతునికి ఏమనిపించింది?
అబ్బబ్బబ్బా రానున్న కాలం లోపల కళ్ళుకు సురాపానకు బంగారు కోరమీసం విరవత్న పేరు, ఆ చెడ్డ పేరు నాకెందుకు రావన్నా అని గోడ బండారు బట్టి దాని మీద పడుతుంటే అయ్యో పుట్టు పుట్టు అంటారా అదో ఉడతారవన్న పుట్టిండు కొడక. పుట్టు పుట్టు అని వాక్యం మలక వరకల్లా ఉడతారావన్న ఎప్పుడు పుడుతున్నాడు? ఆ ఏనాడు తాడి చెట్టు మొగిలి లోపల ఉన్న బంగారు కోరమిసం తీసుకొని వచ్చిందట.
చలో చలో
ఈ ఇందు బిందు పెట్టిన దేవాల దేవతలందరికీ కానాడు రారాజు మల్లికార్జునుడు. అగో దేవాల దేవతలందరికీ ఎప్పుడు ఇందు బిందు పెట్టిండో అందబీడి రాజయ్య గారు కనుకనేమి ఎల్ల వీరయ్య మాంకాళి దేవి బోయుడు బోగన్న కామరాతి పేరు మీద నూట పదకొండు రూపాయలు సమర్పించిండు. వారికి ముట్టిన ముక్షమాయి పట్టింది బంగారం కావాలి. ఆ దేవాల దేవతలందరికీ ఇందు బిందు పెట్టిండట.
దళకల
ఆ దేవాల దేవతలందరికీ ఇందు బిందు పెట్టి ఆ సవలచ్చ గొర్రె మందను మల్లయ్య పట్టుకోకుంటే పరిగెత్తి బయ్యన్న అడ్డం వచ్చిండు. అయ్యయ్యో వానికి రత్నాంగి భారం తీసుకొని పోతుండు, నాకేమైనా దీవెన పెట్టమంటుంటే వారి కొడక పరిగెత్తి బయ్యన్న నీకు అష్ట కంకణం లేదు, నష్ట బాసింగం లేదు, కొడకా ఎల్ల పరిగెత్తి బయ్యన్న రానున్న కాలం లోపల నువ్వు జోడు మరలా కాడారా, నువ్వు పరిగెత్తి బయ్యన్న పుట్టాలి రాకోరా.
ఆ ఆ
రానున్న కాలము పుట్టవంత ఉంది పెరగవంత ఉంది కొడకా బయ్యన్న జోడు మరల కాడ శిలవై నువ్వు ఉండాలి. రానున్న కాలం లోపల వీరయ్య పండుగ చేస్తున్నాడు. అగో శుక్రవారం నాడు కులమంతా పోతాయి బయ్యన్న బంతి పెడతారా మరి కొడక బయ్యన్న అని చెప్పి కానాడు బాల రత్నాంగి తోలుకొని రారాజు మల్లయ్య.
చలో చలో
అయ్యో కొల్లపూరి పట్నము రామ రామ, ఇయా కొల్లపూరి పట్నము రామ రామ,
చలో చలో
ఏ తిరుమల ఉన్నాడు రామ రామ, కొల్లపూరి పట్నం బాల రత్నంగి తోలుకొని ఎప్పుడు వస్తున్నాడు
చలో.
అని కొల్లపూరి పట్నంలో రామ రామ. ఆ కొల్లపూరి పట్నం లోపల బాలారత్నంగి తోలుకొని ఎప్పుడు వస్తుండో ఈ పరిగశీళ్ళ కాడ ఏనాడు మంచం మీద కూర్చుండే ఉంది బాల పద్మాల దేవి. ఆ నడి అంటే ఈ గిరిగింజగిరి మల్లెలో గిరిగింజగిరి మల్లెలో మాసేడు పక్కననే పెడి వల్ల గిరిగింజగిరి మల్లెలో ఈ గిరిగింజగిరి మల్లెలో గిరిగింజగిరి మల్లెలో జామ జామ జాజి గొల్లవరా గిరిగింజగిరి మల్లెలో ఈ గిరిగింజగిరి మల్లెలో గిరిగింజగిరి మల్లెలో మా బావ రత్నాలు వారు బయలు వంద గిరిగింజగిరి మల్లెలో దైపు ఈ భయపడి
గిరిగి దగ్గర వెళ్ళరా, గిరిగి దగ్గర వెళ్ళరా, నీకు బావలైతే మాకు వన్నారే, గిరిగి దగ్గర వెళ్ళరా. అయ్యా గిరిగి దగ్గర వెళ్ళరా, గిరిగి దగ్గర వెళ్ళరా, నీకు బావలైతే మాకు వన్నారే, గిరిగి దగ్గర వెళ్ళరా. అలలలలలల.
ఈ గిరిగింజ గిరిమల్లలో గిరిగింజ గిరిమల్లలో మా వాళ్ళు అత్తారు మన భయమంతా గిరిగింజ గిరిమల్లలో. అయ్యా గిరిగింజ గిరిమల్లలో గిరిగింజ గిరిమల్లలో మా అత్తలు అత్తారు మన భయమంతా గిరిగింజ గిరిమల్లలో
ఇయ్యా గిరిగి దగ్గర వెళ్ళరా, గిరిగి దగ్గర వెళ్ళరా, నీకు ఎక్కడైతే మాకు వదిలేరే, గిరిగి దగ్గర వెళ్ళరా.
గిరిగింజ గిరిమల్లలో. అయ్యా గిరిగింజ గిరిమల్లలో గిరిగింజ గిరిమల్లలో మా మామ అత్తారు మన భయమంతా గిరిగింజ గిరిమల్లలో మా మామ అత్తారు వాళ్ళు.
అలలలలలల. అయ్యా గిరి దగ్గర వెళ్ళరా, గిరి దగ్గర వెళ్ళరా, నీకు మామనైతే మాకు తండ్రులే, గిరి దగ్గర వెళ్ళరా.
ఆ గానాడు రారాజు మల్లికార్జునుడు ఆ మందరం పట్టుకొని వచ్చే వరకల్లా మా మామలత్తరు మలబోయిన బంధాలు అంటుంటే నీకు మామలైతే నాకు తండ్రులైతారు అంటుందట.
చలో చలో.
అయ్యయ్యో మా అక్కలత్తరు మలబోయిన మంది అంటుంటే నీకు అక్కలైతే నాకు వదిలి అంటుండు రారాజు మల్లయ్య.
ఆ ఆ
మా బావలత్తరు మలబోయిన బంది అంటే నీకు బావలైతే నాకు అన్నలంటుండట. గానాడు మందరం పట్టుకొని పరిగేసేళ్ళకేరి ఎప్పుడు పోతుండో ఆ బాల పద్మాల దేవి ఎలకకు మందరం మలపంగా ఆ రారాజు మల్లయ్య ఏనాడు మొత్తం ఏ చేతులు పట్టుకొని ఆ మందను కొడతాను ఏనాడు ఇప్పుడు చేతులు లావట్టి మందను కొడుతుంటే అదో శంకర చవాయి మచ్చను చూసింది బాలరత్నంగి బాల పద్మాల.
చలో చలో.
ఆ గాబాల పద్మాల దేవి శంకర జవాయి మచ్చను చూసిందట.
అరే అరే
ఆనాడు పాండవులల్లో అర్జునికే ఉన్నది శంకర జవాయి మచ్చ, ఈనాడు రారాజు మల్లయ్యకే ఉన్నాయి శంకర జవాయి మచ్చ. అయ్యయ్యయ్యో ఎవరో కాదు నా భర్త రారాజు మల్లయ్య, నాడు వేరే నా భర్త మల్లయ్య నానే వచ్చిందా అని అదో కాపు తల్లి నీలమ్మ వేడిగత్తుంది. గానాడు పద్మారా ఈ వాత నీలమ్మ రామే రామో రామో, ఈ వాత నీలమ్మ రామే రామో రామో, ఈ వాత నీలమ్మ రామే రామో రామో.
హాయ్.
అయ్యా నాడువైనా నీ కొడుకు రామ రామ, అయ్యా నీ కొడుకు మల్లయ్య రామ రామ, అయ్యా రావచ్చే మల్లయ్య రామ రామ. నా కొడుకు మల్లయ్య వచ్చిండా?
చలో చలో
ఆ నా కొడుకు నా కొడుకు మల్లయ్య ఏడొచ్చిండా అని ఉరికొచ్చి చూసే వరకల్లా మల్లయ్య అంటే ఏర్పడి ఎత్తలేదట.
ఆ
ఆ మల్లయ్య అంటే ఏర్పడి చేసే వరకల్లా అయ్యయ్యయ్యో బాలారత్నాంగి బాలా పద్మాల దేవి ఏర్పాటు చేయకుండా ఆ రారాజు మల్లయ్య తేవని తీయలేని కన్న తల్లి నీలమ్మ ఊరికొచ్చి నా కొడుకు మల్లయ్య కాదని వరకల్లా గానాడు భగవంతుడు రారాజు మల్లయ్యకు చాలు గుండె చల్లుమంటుంది, గుండెలు గుబిల్లు మరి కార్యాలు బోర్రపడతాను. అయ్యయ్యయ్యో నన్ను కన్న నా తల్లి నీలమ్మ దేవి నువ్వే నన్ను అర్థం చేసుకుంటావా? ఓ తల్లి నీలమ్మ నీ కొడుకు మల్లయ్యను నన్ను ఏర్పాటు చేస్తలేవా అని ఆ కలకల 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 కన్నీరు ఇస్తున్నాడు భగవంతుడు రారాజు మల్లికార్జునుడు.
చలో చలో
అది మళ్ళా స్వకౌరహ ఎక్కడ పోతున్నది? ఏ మళ్ళా స్వకౌరహ ఎక్కడ పోతున్నది? అహర మహాదేవ మహారాజ. ఆ భగవంతుడు రారాజు మల్లయ్య శోకం ఎండికొండ శంకరుడికి మల్లె అందుతుందట. ఎండికొండ లోపల లోకాల శంకరుడు కళ్ళ చూసిండు.
తేలికనే
అబ్బబ్బబ్బా అయ్యో నేను వస్తున్నాను బ్రాహ్మణి వేషం కట్టుకొని అదో కొల్లపురి పట్నం బయలుండు లోకాల శంకరుడు.
ఏగనా ఐటమ్.
కొల్లపురి పట్నం బయలుండు గానాడు లోకాల శంకరుడు. ఈ కాపు తల్లి నీలమ్మ నా కొడుకుగా ఒక బంధు కేరుతుంది. ఈ రారాజు మల్లయ్య ఒక నా కన్న తల్లి నన్నే ఏర్పడి ఎత్తలేని ఒక బంధు కేరుతుంది. గప్పుడు బ్రాహ్మణ వేషం కట్టుకొని భగవంతుడు వచ్చిండు లోకాల శంకరుడు. అయ్యయ్యో బాలా నీలమ్మ దేవి ఎందుకు బాధపడుతున్నావు? నీ కొడుకు మల్లయ్య కాదని నువ్వు అంటున్నావు అని గోరిన బండారు ఆ తల్లి నీలమ్మ మీద కొట్టేవరకల్లా ఆ నీలమ్మ కన్న కొడుకుని జాలు పుట్టించినాడు భగవంతుడు లోకాల శంకరుడు.
చలో చలో
గప్పుడు కాపు తల్లి నీలమ్మ ఏమన్నది? అలా నా కొడుకు మల్లయ్య అయినట్టుంటే ఎదురుగా ఏడు డేరాలు పడుతున్నా, అగో డేరాల యువతల నేనుంటున్నా, డేరాల అవతల నా కొడుకుండాలే, సతికి పోయిన రొమ్ములకు శనివారం పుట్టి ఊరు పోయిన రొమ్ములకు ఉగ్రహాలు పుట్టారా, ఈ సైరమ్మ వాళ్ళు ఏడు డేరాలు వేసుకున్న నా కొడుకు మల్లయ్య అంగిట్లో పడాలి. అదో కప్పు నవ్వుతానన్నది కాపు తల్లి నీలమ్మ. అనవరకల్లా కానాడు చూసిన రారాజు మల్లయ్య ఆ ఏడు డేరాలు కట్టలే కట్టిన డేరాలు అవతల మల్లయ్యను డేరాలు అవతల నీలమ్మ ఉన్నది.
చలో చలో
ఆ కలకల కల కలకల మల్లయ్య కన్నీరు ఎత్తున్న వావల వలవల మల్లయ్య వలపోతున్నాడు. గప్పుడు లోకాల శంకర కళ్ళ చూసి గోడ బండారు పట్టి ఆ కాపు తల్లి నీలమ్మ నీలమ్మ మీద పట్టిండు దేవుడు. ఆ కాపు తల్లి నీలమ్మ మీద కోరుడు బండారు పట్టేవరకల్లా అయ్యో సతికి పోయినారమ్మకు శనివారం ఉంటే, సతికి పోయినారమ్మకు శనివారం ఉంటే,
సరే వారు ఉంటే
ఉడుకుడుకు రొమ్ముకు ఉగ్రహాలు ఉంటే
ఉంగురాలు ఉంటే
అమ్మవారు ఊరు కళ్ళ తల్లి నీలమ్మ,
వారు చూడు కన్న తల్లి నీలమ్మ,
కాపు తల్లి ఊరు తల్లి రా నీలమ్మ.
తల్లి చూడు తల్లి నీలమ్మ.
ఆ కాపు తల్లి నీలమ్మకు సతికి పేరమ్మకు శనివారం ఉడుతున్నాయి. ఉడుకుడుకు రొమ్ముకు ఎప్పుడైతే ఉగ్రహాలు ఉడుతున్నాయో ఆ కాపు తల్లి నీలమ్మ దేవికి అప్పుడు కొడుకుని కళ్ళ చూసింది. అదో కొడుకు ముందరికి వచ్చింది కాపు తల్లి నీలమ్మ, కాపు తల్లి నీలమ్మ.
చలో.
ఆ నా కొడుకు మల్లయ్య గిన్నె వచ్చేవారు కొడుకాని కొడుకు దగ్గర తీసుకొని అగో కనియేడు లోగిళ్ళ లోనికి వచ్చింది కాపు తల్లి నీలమ్మ. కాపు తల్లి నీలమ్మ కనియేడు లోగిళ్ళకి ఎప్పుడు లోనికి వచ్చిందో ఆ రారాజు మల్లయ్య బాలారత్నంగి తోలుకొని లోగిళ్ళ కత్తుంటే అగో ఒకప్పుడు
ఏడేడు మిద్దల మేడ లోపల కలియేడు మేడ లోపల రత్నంగి కోరి లోగిల్లానే బేడికి దేవుడు ఎరా వచ్చనే,
లోగిళ్ళనే వేడికి దేవుడు ఎరా వచ్చిన,
లోగిల్లానే బేడికి ఆ దేవుడు ఎరా వచ్చనే.
లోగిళ్ళనే వేడికి దేవుడు ఎరా వచ్చిన.
ఏడేడు మిద్దల మేడ లోపల కలియేడు మేడ లోపల రత్నంగి కోరి మల్లయ్య ఏర రాంగరే
ఏ
ఆగో పద్మాదేవి కళ్ళ చూస్తున్నది వచ్చేటిలా కడిగినా
ఆ నాదా మల్లయ్య, అయ్యయ్యో నాడువే నా భర్త రారాజు మల్లయ్య వచ్చినవా తండ్రి?
మామా పద్మాలదేవి. అవును,
అరే వచ్చినా వచ్చినవా అని ఒక్కనివే వచ్చినవా?
ఒక్కనే వచ్చింది.
ఏమో నాకేదో అనుమానం వస్తుందయ్యా.
ఒక్కని రాబో నలుగురు వస్తారే.
ఏమో లేదు లేదు, నీ రూటే జర చేంజ్ అయినట్టు అనిపిస్తుంది.
శ్రీ రామ రామ, ఎప్పటి లెక్కనే ఉన్నా నేను.
లేదు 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 అయ్యా, ఒక్కసారి ఇటు బందుకు జరుగు, బందుకు జరుగు అయ్యా. ఆహా, వెనకెవరో ఏర్పడుతుందయ్యా నీకు?
ఎవరు ఏర్పడుతారు? అయ్యేది ముఖం ఎండ కొడుతుంది ఇక, వస్తుంది ఎండ, మన నీడ మనకు కనిపిస్తుంది ఇక.
ఒక ఎండ వస్తుంది, ఎవరో కళ్ళకు నీళ్ళు పడుతున్నాయి, కళ్ళు ముత్తుర్రు వెనుక. ఒక్కసారి ఇటు బందుకు జరుగయ్యా,
చలో రైట్.
నాకు ఏదో అనుమానం వస్తుంది నీకు.
చీ, ఏమనుమానమే, అస్సలు అనుమానం లేనే లేదు ఇక.
లేదు లేదు, ఒక్కసారి రెండు చేతులు దాపు. అయ్యో నాలుగు చేతులు కనబడుతున్నాయండి అయ్యా.
రెండు చేతులు నాలుగు చేతులు, చేతులు దాపినాక నీడ కనిపించేది. అవి రెండు ఇవి రెండు నాలుగు కాదా?
పొద్దు పడిసింది నీరంతా, కానీ పొద్దు పడుతూనే ఉంటుంది, పొద్దు దిగుతూనే ఉంటుంది.
వానికి వానికి ఎప్పుడు పోతు కొడుతూనే ఉంటది.
అయ్యా చేతులు అంటే అట్లా అయినాయి, రెండు కాళ్ళు ఉండదు కానీ నాలుగు కాళ్ళు కనబడుతున్నాయండి అయ్యా.
నాలుగు కాళ్ళు ఇట్లా నిలబడితే వెనక మన నీడ కనిపించదా?
నీడనా ఒకసారి బందుకు జరుగు, ఇది జరుగు
ఇటు రైట్.
నాదా.
ఓ
వెనక ఎవరో ఏర్పడుతుంది, ఎవరో ఎవరి దగ్గరికి వచ్చావా వెనుక?
ఈ నేనెవరి తోలుకొచ్చింది? నా నీడ కనిపిస్తుంది, నేను ఎవరి తోలుకొచ్చింది?
లేదు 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 లేదు, నాకేదో అనుమానం వస్తుంది. నువ్వు ఇప్పటికి వెళ్ళిపోయి తొమ్మిది ఏళ్ళు దాటిపోయింది. అదే అదే అయ్యా మూడు వస్తున్నాయి, నీ నీ మూడు కనబడుతున్నాయి.
ఏంటి మూడు వస్తుంది? ఏంటి
నీ రెండు రెండు కాళ్ళు నడవ ఇంకొక కాలు వచ్చి చూడవు.
ఓ మరి ఇంకా కాలు ఎందుకు పెట్టి నడవరా? ఏ రీతిలో రీతిలో అయితే బుధ పెట్టినట్టున్నది.
నీ వెనక ఉన్న ఆరు ఎవ్వతుంది, నీ వెనక ఉన్న ఆరు ఎవ్వతుంది.
పదపైగా
గట్ల కాదు కానీ అది ఎక్కడిది? అది ఆ గట్ల ఎవరళ్ళు?
మనదే, మనోళ్ళేనే.
మనోళ్ళు. అయ్యో మనోళ్ళు అంటే తొమ్మిది ఏళ్ళు దాటిపోయి ఇంటికాడ పని చేసేందుకు వరకు వచ్చినావు దాన్ని. బట్టలు ఉతికేందుకు, చీరలు ఉతికేందుకు
నువ్వు బాగా బాగా నేర్వకు, ఏమన్నా దొత్తాయి పురుగులు.
పురుగులు వస్తాయి. ఆ పని చేసేందుకు వరకు వచ్చినావు దాన్ని.
ఏం కాదే, పని చేస్తాను కాదు, మనోళ్ళే వాళ్ళు.
అల్లు మనోళ్ళు అంటే మనోళ్ళు అంటే తల పండు తల్లల్లో పెట్టబాడుతావు.
ఏం వాళ్ళు వాళ్ళు అంటున్నావా? మనోళ్ళే. ఏంటిది గిల్లితే గిల్లించుకోవాలి, ఏం చేయించుకోవాలి? మనోళ్ళే,
వాళ్ళు ఎవరు అంటారు?
మనోళ్ళేని.
అయ్యో కొడుకు శాతగారి బాడుకో అప్పుడు శాతనే కొడుకుతావు అలా కొడుకు నువ్వు
ఏం చేద్దాం మరి, బయట అంటే తాపుకోడు వచ్చలేము అంటే, అందుకే అర్రల సాపెత్తే ఎవడు చూడడు, ఎవరు
గవే అంటున్నా. శాతగారు కూడా వస్తారు అర్రల శాప. ఆడ శాప ఉండదు, అర్రల శాప ఏం లాభం?
శాతగా తాపకోలు మందాదామని తోలుకపోతుర్రే.
గవే వాళ్ళు ఎవతాలు ఎవతో అంటున్నా. వాళ్ళు ఎవరు చెప్పుని నల్ల మొక్క తినాలి గాను
ఈయన్ని ఉంటునే రూమాలు ఊసిపోతుంది,
మరి పోతే నా పాసులు రూమాలు.
మళ్ళీ కూడా నాకు పెట్టరాదు.
అది ఎవతి అంటున్నా.
అది మన మనదే, అది మనదే, అది మనదే.
అది
My
మనది అంటే దాని పేరేంది? దాని నీకు మీద దొరకచ్చు
నేను లేనా ఏనని నమ్ముకో.
నిన్ను నమ్ముకో
పోయేదాకా పురా గట్టిగా ఉన్నది.
గదవ అంటన్నా. అది యువతి అంటన్నా.
నీ పేరు నేను కావాలా, దాని పేరు కావాలా?
ఓరి సాటలు లేని సత్తిగా
రెండు కావాలి.
షార్టర్ ఎందుకు లేదే? మోటార్ అయితే షార్టర్ దిగితే షార్టర్
నీ తలఫోన్ వల్ల కానీ ఫోన్లో సింగిల్ సిమ్ మెయింటైన్ చేసుడే కాదు నీతోటి ఈ డ్యూయల్ సిమ్లు ఎత్తుకొచ్చినావురా నువ్వు?
డబల్ ఉన్నాయి సిమ్ములు,
ఏమున్నా సిగ్నల్ రాని ఎందుకు ఫోన్ ఉందిరా సిమ్ములు? నీ సిమ్లలో మనవాడా, నీ ఫోన్లలో మనవాడా?
అందుకే సిగ్నల్ వస్తలే జియో.
కొండపురం బాయే ఉన్నాడు. చాడర్లు మోటరు అన్ని బాగా మంచిగా మంచిగా చేస్తాడు. కొండపురం స్టేజ్ కాడికి వచ్చి తిమ్మపురం స్టేజ్ కాడ మంచిగా చేసిండు. బాబు కొండపురం బాయే ఉన్నాడు. చాటర్ పెరుగుతుంది.
అలాగే చిన్న పాము అయిపోయింది.
వారి మోటార్ కొంతమైన వారి మోటార్ రిపేర్ చేయరు వాళ్ళు. అది మనదేనే.
నాకేదో తిండి నీ బంధువాడా, నీ కేసుల బంధువాడా, నీ బుద్ధి.
మీద
నాకేమో దుర్బుద్ధి కనబడుతున్నది. అది యువతి, దాని పేరేంది? ఉన్న ఉన్నట్టు మంచిగా చెప్తున్న బతుకులు, లేకపోతే అడిపెట్టి సంప పాడుకోవాలి.
ఏంటిది?
కాళ్ళు రెక్కలు మొత్తం అడిపెట్టి సంప ఏడబడతాన్ని
నీ బాధ్యత, నువ్వు ఏది వాడి పెట్టినా వాడి పెడతావు.
మరిగా.
కూడా అదే అడుగుతున్నా, అదేమో తీ, దాని పేరేంది, దాని ఊరేంది, మంచిగా చెప్పినా చెప్పినావు అనుకో బతుకుతావు, లేకపోతే పిసికి పిసికి చంపుతా. బొత్తురా.
అవను ఉన్నదే గింత అంటున్నావు నువ్వు. బాగా సరిపోద్దు. అవే
నువ్వెంతున్నావు?
అవు
చీకట్లో పోతే ఇది కనిపించనే కనిపి, దీని పళ్ళు దీని కళ్ళే కనిపిస్తాయి.
అవు
అది మనదే.
మనమే అంటే దాని పేరేం పేరు?
దాని పేరు రత్నంగి.
బాలారత్నాంగి.
రత్నంగి
అగ్గిపోయిన కాడ ఆడి వెంబడి పడ్డది, సెలచ్చిన ఆడదాన్ని చేపట్టుకొని తీసుకొని వచ్చినవంటవా?
అడవి లోపల.
అయ్యయ్యయ్యయ్యో అగ్గిపోయిన కాడ ఆడి వెంబడి పడ్డాడా, సెలచ్చిన ఆడదాన్ని చేపట్టుకొని వచ్చిన అంటున్నావు రాజా రారాజు మల్లయ్య.
చలో చలో.
అయ్యో రమమాన సౌతిరా సౌతిరా మొదలారా,
ఏయ్.
రమమాన సౌతిరా సౌతిరా మొదలారా, ఏడవడ్డాలని ఎక్కడ పడ్డాలని, ఏడవడ్డాలని ఎక్కడ పడ్డాలని నవడు.